ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ముప్పయో తారీఖున ఆరు గ్రహాలు ఒకచోట చేరినాయి ఈ ఆరు గ్రహాల్లో కూడా పాపగ్రహాలు ఎక్కువగా ఉన్నాయి షడ్ కూటమి అన్నారు ఈ షడ్గ్రహ కూటమిలో రాహువు శని కుజుడు ఈ గ్రహాలు పూర్తిగా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలు చేరినాయి చూడండి నేను మొదటి నుంచి చెబుతున్నాను అంతర్యుద్ధము అంతర్యుద్ధం అంటే ఎట్లా ఉంటుందంటే పావు చావదు బడితే విరగదు కర్ర విరిగితే పాము చంపలేకపోయినా అని అర్థం కర్ర ఉంది పాము చావదు ఏమిటయా అంటే చాతగాంతరమా కాదు చాతగాంతనం మాత్రం కాదు ఎట్లా ఉంటుందంటే పై పెత్తనం అట్లా ఉంటుంది ఇవాడు ఉన్న పరిస్థితులు అంతర్యుద్ధాలు ప్రపంచ దేశాల్లో రకరకాలైన యుద్ధాలు మరి ప్రతి ప్రతి వస్తువుకి అధిక రేట్లు పలకటం రేట్లు కావాలని పెంచడం జరుగుతుంది దీనివల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం మరి ఈ ఇబ్బందుల నుంచి మనం బయటపడాలి చూడండి ఇప్పుడు విపరీతమైన వర్షాలు ఈ వర్షాలు ఎట్లా ఉన్నాయంటే దోమకాటు బాగా పెరిగింది దీనివల్ల రకరకాల వ్యాధులు రావడానికి అవకాశం ఉంది ఇవన్నీ కూడా ఎట్లా తప్పించుకోవాలి ఏమిటి మన పరిస్థితి అనేది మనం పూర్తిగా ఆలోచించాల్సిన అవసరం బాగా కనబడుతుంది మరి ఇప్పుడున్న పరిస్థితి ఏమిటి అంటే భగవంతుడు తప్పితే దేవుడు తప్పితే మనల్ని రక్షించేవాడు ఎవడు లేను ఎప్పుడు కూడా ఏమంటావు అంటే మనం ఏది మన చేతిలో అయినంత వరకు కూడా అంతా నా వల్లే అనుకుంటాం మనం ఏది చే ఏది చేసినా ఏ పని సాగనప్పుడు ఏ పని కూడా చేయలేక అన్ని రకాలుగా ఇబ్బంది పడ్డప్పుడు అప్పుడు దేవుడు గుర్తొస్తాడు ఇక దేవుడు ఎక్కడన్నా ఉంటే మనల్ని రక్షించాలి ఆ దేవుడి వల్ల కావాల్సిందే కానీ నా వల్ల ఏవి కాదు అనేటువంటి మాట అప్పుడు వస్తుంది అప్పటిదాకా దేవుడు గుర్తురాడు దేవుడు ఎప్పుడు కూడా గుర్తుండాలి మరి సినిమాలో కూడా పాట రాశారు జీవితమున సగభాగంబు నిద్రకే సరిపోవు మిగిలిన ఆ సగభాగంబు చిత్తశుద్ధి లేకపోవు అతి నిద్ర తెలివి లేని మూర్ఘుడు పరమార్థం కానలేక నిద్రకే చెల్తాడు ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు గంటలు నిద్రపోతున్నాం ఈ పన్నెండు గంటల్లో వయసును బట్టి చదువు కొంత టైం చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగంలో కొంత టైం చదువు అయిపోయి ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్ళి అయిన తర్వాత భార్యతో కొంత టైము తర్వాత తల్లిదండ్రులతో కొంత టైము వచ్చిన సంపాదన ఎట్లా ఖర్చు పెట్టాలనే కొంత ఆలోచన ఇట్లా పగలల్లా రకరకాలైన ఆలోచనలు వస్తూ ఉంటాయి దీనికి ఒక పద్ధతి ప్రతిదానికి కూడా ఒక టైం ఉంది భోజనం మధ్యాహ్నం పూట చేస్తాం మళ్ళీ రాత్రిపూట భోజనం చేస్తాం ఉదయం పూట ఉపహారం టిఫిన్ చేస్తాం ఇది సహజంగా ఇప్పుడు జరగాల్సిందే జరక్కపోతే ఏదో లోటుగానే బా భావిస్తాం రాత్రిపూట నిద్రపోకపోతే నిద్ర పట్టకపోతే ఏదో బాధపడతాం అట్లాగే ముహూర్తం అని ఉంది తెల్లవారుజామ కనీసం ఐదు లోపల స్నానం చేసి ఏడు లోపల దైవాన్ని పూజించే టైం అది ఒక టైం కనీసం ఒక్క గంట అది బ్రహ్మ ముహూర్తం అంటారు ఆ బ్రహ్మ ముహూర్తం ఎట్లా ఉంటుందంటే పగలల్లా పనిచేసి రాత్రిపూట బాగా నిద్రపోయి బాగా రిలీఫ్ అయ్యి నరాలని స్వాధీనంలో ఉండి మనస్సు చిత్ చిత్తశుద్ధి కలిగి ఉంటుంది అప్పుడు లేచి శుభ్రంగా తల మీద స్నానం చేసి మనస్సుని చిత్తశుద్ధిగా పెట్టుకొని దైవాన్ని పూజించడం తర్వాత ఆరు గంటలకి సూర్యుడు ఉదయించగానే సూర్యుడికి నమస్కారం చేయటం ఇవన్నీ కూడా చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన అది కుదయో కాదు విత్తనంబు మర్రి వృక్షాంబునకునేంత విశ్వదాభిరామ వినర అని వేమలు గారు చెప్పాడు చిత్తశుద్ధి కలిగి భగవంతుడిని ప్రార్థించింది కొంచెంగా అది చాలా పెరుగుతుందట ఎట్లా పెరుగుతుందంటే చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైనా కుదు కాదు విత్తనంబు మర్రి వృక్షాంబు కంటే మర్రి విత్తనం చాలా చిన్నది కాకో గదో గద తింటుంది ఆ విత్తనం విత్తనం తీసుకొచ్చి ఏ గోడ మీద వేస్తుంది ఆ గోడ మీద పడ్డ విత్తనం మొక్క పెరిగి అది గోడ మీద నుంచి ప్రహరీ గోడ నుంచి కింద భూమిలోకి వెళుతుంది బాగా పెరుగుతుంది ఆ విత్తనం ఎట్లా పెరుగుతుందో మొక్క ఆ కాకు గద్ద ఎట్ట వేసినటువంటి విత్తనం మర్రి చెట్టు ఎంత బాగా పెరుగుతుంది అట్లా మనం చేసినటువంటి ఇరవై నాలుగు గంటల్లో ఒక్క గంట భగవంతుణ్ణి ప్రార్థించినటువంటి సమయం మనకు మర్రి చెట్టు ఎట్లా పెరుగుతుందో ఆ విధంగా మనకు వృద్ధి మంచి వృద్ధినిస్తుంది అయితే అటువంటి వృద్ధినిచ్చేదాన్ని మనం ఏం చేస్తున్నాం ఆ టైంలో బాగా శుభ్రంగా నిద్రపోతున్నాం రాత్రి పది గంటల దాకానో పది గంటల గంటల దాకానో పనిచేసి రాత్రి నిద్రపోతున్నాం ఇంత నిద్రపోయి తెల్లవారిని సూర్యుడు ఉదయించిన తర్వాత వేస్తావు ఇక బద్ధంగా లేవగానే కాస్త కాఫీ కగుతావు పాచమోహం కడుక్కోను కడుక్కో కొండను కూడా కాఫీ తాగుతారు అది కాదు పొద్దున్నే లేచి దే దైవ దైవాన్ని ఎవరి మతం ప్రకారం వాళ్ళ దైవాన్ని పూజించడం అది ధర్మమై ఉంది కాబట్టి అది చేయకపోవటం వల్ల జీవితాలు మొత్తం చాలా నష్టం కలుగుతుంది మనస్సుకు శాంతి ఉండదు మనశ్శాంతి లేక ఎన్నో రకాలుగా బాధపడుతూ ఉంటారు ఇది ఇట్లా ఉండటం వల్ల మనకు చాలా బాధలు పెరుగుతాయి ప్రతి వ్యక్తి కూడా తెల్లవారుసా లేవంగానే ముందు భూమి మీద కాలు పెట్టకూడదు చేత్తో నేల తాకి ఆ నేల కళ్ళగద్దుకుంటూ సముద్ర వసనీ దేవి పర్వతస్థల మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వామే ఓ విష్ణుపత్ని లక్ష్మీదేవి నిన్ను తాకుతున్నాను కాల్తో నా తప్పు క్షమించమని దండం పెట్టి అరిచి చూసుకొని కరాగ్రే వసతి లక్ష్మి కరమధ్య సరస్వతి కరమూలేదు గోవింద ప్రభాతయ కరదర్శనం అని ఈ చేతి మీదుగా లక్ష్మీ సరస్వతి పార్వతులు చూసుకొని కళ్ళకద్దుకొని అప్పుడు ఎవరైనా మొహం చూడాలి తర్వాత స్నానం చేసి సూర్యుడికి ఉదయం బ్రహ్మస్వరూపము మధ్యాహ్నం మహేశ్వరము సాయంకాలం స్వయం విష్ణువు త్రికాలంవహ దివాకరమని సూర్యుడి నమస్కారం చేసి నీ ఇష్టదైవాలను పూజిస్తే నీకు ఎటువంటి లోటు భగవంతుడు కలువ చేయడు ఇది ముందుగా మీరు తెలుసుకోవాల్సిన విశేషమైన విషయం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల పదమూడు నుండి నవంబర్ నెల ఇరవై ఏడు వరకు నూట ముప్పై ఎనిమిది రోజులు శని వక్రించున్నాడు ఈ సింహరాశి ఈ సింహరాశికి అష్టమ శని ఈ సింహరాశికి అష్టమ శని బాగా కష్టాలు పెట్టేవాడు నేను ఈ కష్టాలు పెట్టే శని అష్టమం నుంచి నవమానికి వెళ్ళాడు ఈ నవమానికి వెళ్ళినటువంటి శని నవమానికి అష్టమంలోనే ఉన్నాడు ఇప్పుడు శని ఈ అష్టమంలో ఉన్న శని మళ్ళీ వక్రించడం వల్ల సప్తమ స్థానానికి వచ్చుంటాడు ఈ సప్తమ స్థానంలో ఉన్న లక్షణాలు కూడా శని చూపిస్తాడు సప్తమ స్థానం స్థానం కళత్రస్థానం కళత్రస్థానం వల్ల భార్యకి భార్య భర్తలు సమస్యలు రావచ్చు స్థానం వల్ల విపరీతమైన సమస్యలు ఆర్థికంగా బాగా ఇబ్బందులు ప్రతి శ్రీ కూడా సమస్య కూర్చుంటుంది ఈ అష్టమ శని ప్రాణ కంటకుడు నిన్నటిదాకా మార్చి ముప్పై వరకు కర్కాటక రాశికి అష్టమ శని కర్కాటక రాశి నుంచి శని అష్టమం నుంచి మీనానికి వెళ్ళాడు నవమానికి వెళ్ళాడని నిన్నటిదాకా అనుకున్నారు కానీ నవమంలో ఉన్న శని కూడా కర్కాటక రాశికి కానీ అష్టమంలో ఉన్న శని కూడా మళ్ళీ సప్తమంలో చూడేటువంటి లక్షణం చూపిస్తాడు ఇట్లాంటి లక్షణాలు చూపించడం వల్ల సమస్యలు బాగా ఎక్కువ అవుతాయి ఈ సింహరాశికి మరి ఈ అష్టమంలో ఉన్న శని సప్తమంలో ఉన్న లక్షణాలు చూపించడం చేత కుటుంబ కలహాలు భార్యాభర్తల కలహాలు కుటుంబ సమస్యలు వ్యాపార వృత్తి వ్యాపారాల్లో బాగా ఇబ్బందులు చదువుకుండే పిల్లలకు చదువు దగ్గర చాలా ఇబ్బందులు ఏమాత్రం పొరపాటు పడ్డా కాపీ కొట్టిన డీపాలు చేసేటువంటి లక్షణాలు పూర్తిగా కనబడుతున్నాయి మరి ఉన్నత ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు వేరే కొత్త ఉద్యోగానికి పోదాం ఈ ఉద్యోగంలో బాగాలేదు అని ఆలోచించేటట్లయితే ఈ ఉద్యోగం నుంచి ఇంకో ఉద్యోగం వెళితే దీనికంటే ఎక్కువ కష్టాలు వచ్చి పూర్తిగా ఉద్యోగం మానుకొని ఇంట్లో కూర్చోవాల్సిన పరిస్థితి కూడా రావడానికి బాగా సమస్యలు కనబడుతున్నాయి కాబట్టి ఈ నూట ముప్పై ఎనిమిది రోజులు కూడా ఈశ్వర అర్చన చేసుకోవటం లక్ష్మి పూజ చేయటం శనికి అభిషేకం చేయించుకోవటం శనికి పంతొమ్మిది వేలు జపం చేయించుకొని నల్ల నువ్వులు దారం ఇవ్వటం ఈ సింహరాశి వాళ్ళకి చాలా అవసరమైంది ఇట్లా చేయండి మీకు ఎటువంటి పరిస్థితుల్లో ఏ సమస్య రాదు కానీ మనం చెప్పవలసింది ఏంటంటే రాజ పాపం పురోహిత రాజు చేసిన పాపం పురోహితుడు అనుభవిస్తారట పురోహితుడు చేసిన పాపం ప్రజలు అనుభవిస్తారట ప్రజలు చేసిన పాపం దేశం అనుభవిస్తుంది చూడండి దేశంలో ఎన్ని రకాల వర్షాలు ఈ వర్షాల వల్ల సమస్యలు డ్రైనేజీలో పొంగిపోయినాయి రోడ్ల బట్టి ట్రాఫిక్ లేదు బస్సులు పోవాలన్నా మరి డ్రైనేజీలో బస్సులు పడిపోతాయో కార్లు పడిపోతాయో ఏమిటో అర్థం కాని పరిస్థితిగా ఉంది కాబట్టి ఈ శని ప్రభావం చాలా ఇబ్బందులు పెట్టే లక్షణాలు ఉన్నాయి కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఈ సింహరాశి వాళ్ళు పూర్తిగా జాగ్రత్త పడటం అవసరం స్వస్తి